లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హనుమాన్ సంక్రాంతికి పెద్ద సినిమాలతో పోటీ పడింది. పెద్ద సినిమాల మధ్య నలిగిపోతుందేమో అనుకున్నారు, కానీ పెద్ద సినిమాలకి షాక్ ఇచ్చింది. తక్కువ బడ్జెట్లో రూపొందింది. వావ్ అనిపించేలా విజువల్స్తో అదరగొట్టేసింది. కామన్ ఆడియన్స్ మాత్రమే కాదు, సెలబ్రిటీస్ కూడా హనుమాన్ అదిరింది అంటూ కామెంట్లు పెడుతున్నారంటే సినిమా ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా ఊహించిన విధంగా రెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సంచలనం సృష్టించింది. హనుమాన్ మూవీ ఎండింగ్లో ఈ చిత్రానికి సీక్వెల్ ఉందని హింట్ ఇచ్చాడు Prashanth Varma. Hanuman sequel title Jai Hanuman. అయితే ఈ సినిమా గురించి Prashanth Varma పలు ఆసక్తికర విషయాలు బయటపెట్టాడు. ఇంతకీ ఏం చెప్పాడంటే, హనుమాన్ సీక్వెల్లో తేజ సజ్జా హీరో కాదట. కాకపోతే సీక్వెల్ హనుమంతు పాత్రలో కనిపిస్తాడు, కానీ హీరో మాత్రం ఆంజనేయ స్వామి అని తెలియజేశాడు Prashanth Varma. మరి ఆంజనేయ స్వామి పాత్ర పోషించేది ఎవరంటే ఓ స్టార్ హీరో అని చెప్పాడు, కానీ ఎవరు అనేది రివీల్ చేయలేదు. ఈసారి సీక్వెల్ మరింత భారీగా, మరింత భారీ బడ్జెట్తో వస్తుందని, రెండు వేల ఇరవై ఐదులో జై హనుమాన్ రిలీజ్ ఉంటుందని తెలియజేశాడు. అయితే జై హనుమాన్ మూవీ కంటే ముందుగా తన డైరెక్షన్లో రెండు సినిమాలు రాబోతున్నాయని చెప్పడం విశేషం. ఆ రెండు చిత్రాల్లో ఒకటి అధీరా కాగా రెండోది మహాకాళి. అధీరా మూవీని ఎప్పుడో ప్రకటించారు, కానీ మహాకాళి మూవీని మాత్రం ఇంతకుముందు అనౌన్స్ చేయలేదు. ఈ రెండు సినిమాలు ఎంతవరకు వచ్చాయి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికి Prashanth Varma పక్కా ప్లానింగ్తో దూసుకెళ్తున్నాడు. మరి భవిష్యత్తులో ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తాడో.